అయితే ఈరోజు మన బైన్సపట్నంలో ఉన్నటువంటి ఎస్ఎస్ ఫ్యాక్టరీలో మన ముదల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ గారు, అదేవిధంగా బీజేపీ పార్టీ కార్యకర్తలందరూ కలిసి ఈరోజు ఇక్కడ ఈ ప్రెస్ మీట్ను నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఈ ఐదో డేట్ రోజు ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, వాడ వాడ, మండల స్థాయిలో ప్రతి గ్రామం నుంచి దాదాపు పది బైకులు ర్యాలీగా వెళ్ళి అక్కడి నుండి మన ఏదైతే బైన్సపట్నంలో ఉన్నటువంటి ఎస్ఎస్ ఫ్యాక్టరీ బీజేపీ కార్యాలయానికి రావాల్సిందిగా అక్కడ పిలుపు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అబద్ధపు మాటలు చెప్పి దాదాపు సంవత్సర కాలంలో ఇప్పటివరకు ఎలాంటి పనులు చేయలేదు. ఆరు గ్యారంటీలు ఇచ్చి అరవై ఆరు అబద్ధాలు మాట్లాడింది. కాబట్టి ఈ గవర్నమెంట్ను తగిన బుద్ధి చెప్పడానికి వెంబడే మన సంఖ్య బలాన్ని చూపెట్టి రాబోయే స్థానిక ఎలక్షన్లో అన్ని సర్పంచ్లు, ఎంపీటీసీలు, జడ్పీటీసీ స్థానాలను గెలుచుకోవాలన్న ఉద్దేశంతో ఈ బీజేపీ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఈ ర్యాలీని విజయవంతం చేయాలని అక్కడ మన రామారావు పటేల్ గారు కోరడం జరిగింది. అదేవిధంగా మన రాజేష్ బాబు గారు మాట్లాడుతూ ఏదైతే బీజేపీ పార్టీ చేసినటువంటి ఆరు మోసాలు, అరవై ఆరు అబద్ధాలు ఉన్నదో దానికి సంబంధించినటువంటి కరపత్రాలను కూడా అక్కడ విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు అక్కడ ఈ కార్యక్రమంలో భాగంగా గంగారెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా సాయినాథ్ గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ గజారాం గారు, మాజీ ఎంపీపీ రజాక్ భాయ్ గారు, అదేవిధంగా మాజీ జడ్పీటీసీ సొలంకి భీమరావు గారు, తాలోడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా దత్తు అన్నగారు, అదేవిధంగా తదితర నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వచ్చిన తర్వాత సంవత్సరాలు గడిచిపోయింది. సంవత్సరం లోపట్లో ఏదైతే హామీలు ఇచ్చాడో అరవై ఆరు గ్యారెంటీలు, అబద్ధాల గ్యారెంటీలు, అరవై ఆరు మోసాలు, నాలుగు వందల ముప్పై హామీలు ప్రజలకు మోసం చేసి ఈరోజు నువ్వు పరిపాలన చేస్తున్నావు. ఈ పరిపాలన చేసిన తర్వాత కూడా నాది సంవత్సరం గడిచింది, నేను ఏం పని చేయలేదు అని సంబరాలు చేస్తున్నాం. ఇదే సంబరాల ప్రజలలో వస్తే మీ కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన బీఆర్ఎస్ నాయకులకు గుణపాఠం నేర్పుతారు మా తెలంగాణ ప్రజలని మీకు సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా నువ్వు గ్యారెంటీలు ఇచ్చి మోసాలు చేసిన ముఖ్యమంత్రి డబ్బు సంపాదించాలని హైడ్రా తీసినాం. డబ్బు సంపాదించాలని మోసా నది, మూసా నది మీద ఉన్న బడుగు బలహీన వర్గాల చిన్న చిన్న నాలుగు వందలు, రెండు వందలు, నలభై, యాభై గజాల ఉన్న ఇండ్లను ఇలా కూలగొడుతున్నావు. నీకు ప్రజలు ఏదైతే ఆశీర్వాదం ఇచ్చారో ఈ ఆశీర్వాదం నీకు ఇదేనా? బడుగు బలహీన వర్గాలకు నువ్వు మోసం చేస్తున్నావు. మూసా నది అనుకుంటా ఏం చేస్తావు మూసా నది చేసుకొని అని డబ్బులు సంపాదించడం కోసమే. అంటే మా ప్రభుత్వం, మా నాయకుడు ఆర్ఆర్ ట్యాక్స్ అని చెప్పిండు, అది వాస్తవంగా అయ్యేలా ఆర్ఆర్ ట్యాక్స్ అయింది. కాళేశ్వరం కట్టిన పాత గవర్నమెంటు ఇప్పుడు కూడా కూలిపోయింది, ఎక్కడ కూడా నీళ్ళు లేవు. ఈయన మూసా నది మూసిపోతాడని భారతీయ జనతా పార్టీ నుంచి ఆయనకు సవాల్ చేస్తున్నాము. అదేవిధంగా మా నియోజకవర్గ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి రంగరావు పల్చికర్ ప్రాజెక్టు గుండెగాం విలేజ్ ఇప్పటి వరకు రీహాబిటేషన్ చేయలే. పాత ప్రభుత్వం, పాత శాసనసభ్యుడు, నీకు సిగ్గుచేటు ఉండాలి. ఇంకా ఈ ప్రభుత్వంలో కాంగ్రెస్లో చేరినావు, ఎక్కడ పోయింది నీ ఆర్ఆర్ రీహాబిటేషన్ ప్యాకేజ్ అని నేను సవాల్ చేస్తున్నాను. మొన్న ఒక నెల కింద బాసర్ సరస్వతి ఆలయం మన ఇండియాలో ఒకటే ఉంది, దానికి నలభై రెండు కోట్లు మరలా విడుదల చేస్తున్నాని సీతక్క ముంగట ఫోటో తెచ్చి ప్రజలకు మోసం చేస్తున్నావు. ఎక్కడ నెల రోజులు గడిచిపోయా, నలభై రెండు కోట్లు ఎక్కడ పోయినాయి? పాత గవర్నమెంట్ శాంక్షన్ చేసినా నువ్వు శాసనసభ్యుడు ఉన్నప్పుడు నీ పార్టీ మార్చి స్వత మన స్వార్థం కోసం చేసిన పనులు ఇవేనా? ఇవాళ పుష్కరాలు వస్తున్నాయి, రెండు వేల ఇరవై ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి. పుష్కరాల్లో మందిరం మంచిగా కావాలా? ఎన్నో మాటల అసెంబ్లీలో కొట్లాడాను, ట్రిపుల్ IT గురించి కొట్లాడాను, బాసర్ ఆలయం గురించి కొట్లాడాను. ట్వంటీ ఎయిట్ ప్యాకేజ్ ఏదైతే మా బడుగు బలహీన వర్గాలకు, రైతు సోదరులకు డెబ్బై వేల ఎకరాల సాగునీరు అవుతుందని అసెంబ్లీలో కొట్లాడాను. గుండెగావ్ ప్రాజెక్ట్ గురించి కొట్లాడాను. ఇంతవరకు అసెంబ్లీలో చెప్పిన మాట కూడా నువ్వు మాట్లాడలేకుండా ముఖ్యమంత్రి గారు నీకు అర్హత లేదు మా తెలంగాణ ప్రజల మీద ముఖ్యమంత్రి చేసేది అని సవాల్ చేస్తున్నాను. ఖచ్చితంగా నాలుగు సంవత్సరాల తర్వాత మా భారతీయ జనతా పార్టీ సత్తా వస్తుంది, మేము ప్రజలకు న్యాయం చేస్తాం. ఇదే మహారాష్ట్రలో లాడ్కీ బైన్ ముఖ్యమంత్రి అయితే అని ఏదైతే నినాదం ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఏడు నెలల నుంచి ఇస్తున్నారు, నీ మహాలక్ష్మి ఇరవై ఐదు వందలు ఇస్తాను, ఎక్కడ పోయింది అయ్యా? నువ్వు లేడీస్ దగ్గర పోతే కూడా లేడీస్ చెప్పులు చూపిస్తారు నీకు, నువ్వు నా మహాలక్ష్మి ఎటు పోయిందని. రెండు వేల పెన్షన్ నాలుగు వేలు అన్నావు, ఎక్కడ పోయింది? మాట్లాడుకుంటా పోతే ఒక్క రోజు కూడా గడిచిపోదు. నువ్వు హామీలు ఇచ్చింది ఒక్కటి కూడా పూర్తిగా చేయలేదు. ఈరోజు సవాల్ చేస్తున్నాం భారతీయ జనతా పార్టీ నుంచి, ఛార్జ్షీట్ దాఖలు చేస్తున్నాము. ఐదో తారీఖు రోజు బహిరంగ సభ చేస్తున్నాము. నీకు చెగ్గు చేటు ఉంటే పదవి నుంచి కింద దిగు, మరలా ఎలక్షన్లో పో, ప్రజలు నీకు గుణపాఠం నేర్పుతారని మీకు తెలియజేస్తున్నాను. మిత్రులారా, అబద్ధాలు మాట్లాడే కన్నా ఈయన ఎక్కైపోయిండు. సొంత లాభం కోసం ఇలా కొడంగల్లో ఫార్మసీ ఫ్యాక్టరీ పెడతాని నీ బంధువుల కోసం ఫార్మసీ ఫ్యాక్టరీ పెడతాడు. ట్రైబల్లో అక్కడ బంజారా సమాజంలో ఉన్న ట్రైబల్లకు రెండు వేల ఎకరాల భూమి కబ్జా చేస్తా అంటున్నావు. నీకు జగ్గు చెట్టు ఉండాలా? గరీబోళ్లకు నీకు భూమి ఉంటే ఎక్కడైనా తీసుకో అని ఆ ట్రైబల్ వాళ్ళ భూమి తీసుకుంటే మేము ఖచ్చితంగా సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఆ భూమి కూడా నీకు ఒక్క గుంట కూడా భూమి ఇవ్వమని మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాము. ఎన్నో మాట్లాడతావు, పెద్ద పెద్ద మాట్లాడతావు, అక్కడ పోయి కేంద్రంలో పోయి మా ప్రధానమంత్రి దగ్గర, నా గృహమంత్రి దగ్గర, రూరల్ డెవలప్మెంట్ మంత్రి దగ్గర, Nitin Gadkari national highway minister దగ్గర చేతులు పెడతావు, నాకు ఈ అని అంటావు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకు మోసం చేస్తావు. ఖచ్చితంగా ప్రధానమంత్రితోనే వారం రోజుల కింద మా ఎనిమిది ఎమ్మెల్యేలు ఎనిమిది ఎంపీలు ముప్పై ఐదు నిమిషాలు మాట్లాడాము. బడ్జెట్ తర్వాత మనకు మంచి రోజులు వస్తున్నాయి. ఖచ్చితంగా ఈ ఏదైతే నియోజకవర్గాలు ఉన్నాయి దానికి ప్రోగ్రెస్ చేద్దాం, ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పిండు. ఖచ్చితంగా వచ్చే బడ్జెట్ తర్వాత మేము అన్ని విధాలుగా ప్రజలకు కాపాడుతామని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మూడవ తారీఖున రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వము ఆరు గ్యారంటీలు, అరవై ఆరు మోసాలు, నాలుగు వందల ఇరవై హామీలను ఇచ్చి ఏదైతే గద్దెనెక్కిందో ఆ ప్రభుత్వము ఏడాది పాలన ఏడాది పూర్తయిన సందర్భంగా మేము ఇచ్చినటువంటి హామీలు అన్నింటినీ కూడా నెరవేర్చినాము. ఇది ప్రజాపాలన, మేము ప్రజలకు చాలా వాగ్దానాలు నెరవేర్చినామని చెప్పి సంబరాలు నిర్వహించుకుంటున్న సందర్భంగా మా బీజేపీ రాష్ట్ర పార్టీ ఆదేశానుసారంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి సంబరాల్లో మోసం ఉంది. ఆ కాంగ్రెస్ గ్యారంటీల గారడి ఏందో ప్రజలకు వివరించడానికి డిసెంబర్ ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు గ్రామ గ్రామాన మోటార్ సైకిల్స్ ర్యాలీ ద్వారా నియోజకవర్గ కేంద్రంలో ఒక గొప్ప బహిరంగ సభను నిర్వహించి ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ గ్యారంటీల గారడి ఏదైతే ఉందో ఆరు అబద్ధాలు, అరవై ఆరు మోసాలు, నాలుగు వందల ఇరవై వాగ్దానాలు ఏదైతే జూటాగా మాట్లాడినో దాన్ని మేము ప్రజల్లో తీసుకోవడానికి తీసుకుపోవడానికి ఒక ఛార్జ్ షీట్ తయారు చేయడం జరిగింది. రాష్ట్ర పార్టీ నిన్న రాష్ట్ర స్థాయిలో విడుదల చేయడం జరిగింది రాష్ట్ర అధ్యక్షుడి చేతుల మీదుగా. ఈరోజు మేము ముధోల్ నియోజకవర్గం యొక్క బీజేపీ ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో గౌరవనీయులైనటువంటి శాసనసభ్యులు ఎమ్మెల్యే రామారావు పటేల్ గారి చేతుల మీదుగా కార్యకర్తలందరం కూడా విడుదల చేయడం జరిగింది.
దీంట్లో భాగంగా ఏదైతే ఆరు గ్యారంటీలు అన్నారో దాంట్లో ఒకటి రైతు భరోసా అన్నారు. కానీ ఎప్పటికీ రైతుకు రాని భరోసాగానే మిగిలింది అది. ఏదైతే పదిహేను వేలు రూపాయలు ఆయన రైతు భరోసా పేరు మీద ఇస్తా అన్నాడో రెండు పంటలు అయిపోయినాయి. ఇప్పటిదాకా మూడో పంట వేసే సన్నాహం అవుతున్న రైతులు. కానీ ఇప్పటి వరకు ఎకరానికి ఏదైతే పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండో ఆ పదిహేను వేలు ముంచేసిన ప్రభుత్వము చాలా గొప్పగా ఇంకా రైతు పండుగ చేసుకుంటున్నది. సిగ్గుండాలా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి? రైతు కూలీలందరికీ కూడా పంట చేల చేన్లు లేని వాళ్లకు, పొలాలు లేని వాళ్లకు ఒక్కొక్కరికి సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పి ఏదైతే రైతు భరోసాలో చెప్పిండో ఇది కూడా అబద్ధము వాగ్దానమే, మోసమే అని చెప్పి ఈ ఛార్జ్షీట్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాం. వాళ్ళకు బోనస్ ప్రకటించారు. పత్తి పంటకు ఐదు వందల రూపాయలు, చెరుకుకు నాలుగు వేల రూపాయలు టన్ను, ఇట్లా మొక్కజొన్నకు ఐదు వందల రూపాయలు, వరి పంటకు ఐదు వందలు అని చెప్పి ఇప్పుడు సన్న వరికి ఇస్తున్నాడు. ఇది కూడా మోసం అని చెప్పి ఈ ఛార్జ్షీట్ ద్వారా ప్రజలందరికీ మేము తెలియపరుస్తున్నాం. అలాగే ఇందిరమ్మ ఇండ్లు అని అన్నాడు. కానీ ఆ ఇందిరమ్మ ఇండ్లు కలగానే మిగిలినాయి. నాలుగు లక్షల ఇండ్లు ఇస్తామని చెప్పిర్రు, జాగ లేని వాళ్లకు జాగ ఇస్తామని చెప్పిర్రు. తెలంగాణ ఉద్యమకారులకు కేసులు రిజిస్టర్ అయ్యి తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటున్నటువంటి పాల్గొన్నటువంటి అమర వీరులకు కూడా రెండు వందల యాభై గజాల జాగా ఇస్తానన్నాడు. ఇది కూడా మోసం అని చెప్పి ఈ ఛార్జ్షీట్ ద్వారా మేము తెలియపరుస్తున్నాము. మహాలక్ష్మి అని చాలా గొప్పగా చెప్పుకున్నాడు. ప్రతి ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి అది చాలా మోసపూరితంగా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. సిలిండర్కి ఐదు వందలు అన్నాడు, కొంతమందికే ఇచ్చిండు. గృహ జ్యోతి అన్నారు, అన్ని చీకట్లే నింపింది ఈ గృహజ్యోతి. అందరికీ ఐదు వందల ఏదైతే రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఉన్నదో అది కూడా ఇవ్వకుండా మోసం చేస్తున్నాడు. చేయూత అన్నాడు, చాలా పెద్ద సపోర్ట్ ఇస్తాను అన్నాడు. ఆసరా లేని వాళ్ళకు వాళ్ళ ఆసరా అంటే ఈయన చేయూత అన్నాడు. ఆ నాలుగు వేల పెన్షన్ ఇస్తా అంటే ఇప్పటికి రెండు వేల రూపాయలే పెన్షను పంచుతూ ఇంకా గొప్పలు సంబరాలు చెప్పుకున్నటువంటి రేవంత్ రెడ్డి మీద ముదోల్ నియోజకవర్గం తరఫున మేము ఈ ఛార్జ్షీట్లో ప్రజలందరికీ కూడా తెలియపరుస్తున్నాం. అలాగే యువ వికాసం అన్నాడు, పదివేలు ఇస్తామని చెప్పిండ్రు. ఇంటర్మీడియట్ పాస్ అయిన పిల్లగాళ్ళకు పదిహేను వేలు ఇస్తా అని చెప్పిండు. డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి ఇరవై వేలు ఇస్తా అని చెప్పిండు సంవత్సరానికి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి ఇరవై ఐదు వేలు సంవత్సరానికి ఇస్తా అని అన్నాడు. అది మొండి చేయి చూపించిండు. మన డిగ్రీ పాస్ అయిన వాళ్ళకు మూడు లక్షల రూపాయలు ఉద్యోగం వచ్చేంత వరకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతితో సహా ఆయన సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కు మూడు లక్షలు ఇస్తా అన్నాడు. పీజీ వాళ్ళకి ఐదు లక్షలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి ఇస్తా అన్నాడు. అలా కాన ఎక్కడ కూడా కానరాని యువ వికాసము ఈ కార్యక్రమాలు మేము ఛార్జ్షీట్లు అన్ని కూడా ప్రజలకు గ్రామ గ్రామాన వివరిస్తున్నాం. అన్నదాత యొక్క అరిగోసలు, దగాపడ్డ యువత, అలాగే కాంగ్రెస్ యొక్క మెతక వైఖరి, ఇటుక పడని ఇందిరమ్మ ఇండ్లు, ఉద్యోగుల గోసలు, నిరుద్యోగుల వేతలు, తర్వాత బీసీలు ఈబీసీలకు వెన్నుపోటు, ఎస్సీ ఎస్టీలకు పన్నెండు లక్షలు ఇస్తా అన్నాడు దళిత బంధు ప్లేస్లో. పోయిన ప్రభుత్వం ఎస్సీలకు ఇస్తా అంటే ఈయన ఎస్సీ ఎస్టీలకు కలిపి ఇస్తానన్నాడు. అటువంటి అన్ని మోసాలు, ఎన్నో రకాలైనటువంటి అబద్ధాలు ఆడినటువంటి రే రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఏదైతే బీజేపీ పార్టీ రాష్ట్ర స్థాయిలో ఛార్జ్షీట్కు అనుబంధంగా ముదోల్ కాన్స్టిట్యున్సీలో కూడా ఇక్కడ కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన అభ్యర్థులు, అప్పుడు టీఆర్ఎస్ నుంచి పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థి, ఇప్పుడు కాంగ్రెస్లో కొనసాగుతున్నటువంటి ఆ వ్యక్తి కూడా ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. ఆ ముదోల్ నియోజకవర్గంలో ఏదైతే అబద్ధాల హామీలు ఉన్నాయో అవి కూడా ప్రజల ముందు ఉంచుతున్నాం. ఇవన్నీ కాకుండా ఏదైతే చిన్న సుద్దవాగు ప్రాజెక్టులో గుండెగాం గ్రామంలో పునరావాసం కల్పిస్తామని చెప్పి ఇచ్చిన హామీ వీళ్ళు అబద్ధము, మోసం అని చెప్పి ప్రజలకు వివరిస్తాం. బాసర దేవాలయాన్ని నలభై రెండు కోట్లు తెచ్చినా అని చెప్పి ఒక ఆయన, అభివృద్ధి చేస్తామని చెప్పి ఒక ఆయన, మరి ఎక్కడ పోయింది అది? గోదావరి పుష్కరాలు వస్తున్నాయి, దాంట్లో కూడా మీరు అబద్ధం ఆడినరు, వైఫల్యం చెందిరని చెప్పి ఈ ఛార్జ్షీట్లో మేము తెలియపరుస్తున్నాం ప్రజలకు. కాళేశ్వరం ప్రా ప్రాజెక్టులో భాగంగా ముదోల్ నియోజకవర్గానికి డెబ్బై వేల ఎకరాలకు నీళ్లు అందించే package number twenty seven twenty eight పనులను పూర్తి చేస్తామని పోటీ చేసిన అభ్యర్థులు చెప్పి మరి అవి ఎక్కడున్నాయి? దానికి ఉత్త కాగితాలు ఏదో ఊర్లో రెండు లక్షలు, మూడు లక్షలు, ఐదు లక్షలు సీసీ రోడ్లు తెస్తున్నారు నాయన. ఆ సీసీ రోడ్లు మీ కావు, ప్రజలందరికీ తెలుసు. కేంద్ర ప్రభుత్వం నిధులు, బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం మోడీ గారి నిధులు, మరి మీ అన్ని ఎటువైనాయి ఇవి? ట్వంటీ సెవెన్ ప్యాకేజీలు, ట్వంటీ ఎయిట్ ప్యాకేజీలు, కుంటాల మండల్, కుబీర్ మండల్, లోస్రా మండల్, తానూరు మండల్, ముదోల్ మండల్ ఈ డెబ్బై వేల ఎకరాలకు నీళ్ళు వచ్చే ఈ ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ప్యాకేజీలు మీరు విఫలం చెందలేదా అని చెప్పి మేము అడుగుతున్నాం. మా అలాగే ముదోల్ నియోజకవర్గ కేంద్రంలో వంద పడకలతోని ఆసుపత్రి మంజూరు చేపిస్తున్నామని అది అట్లనే అసంపూర్తిగా ఉన్నటువంటి మీ హామీ ఎటుపోయిందని చెప్పి రోజు ప్రొసీడింగ్లు ఇచ్చే నాయకులకు ఈ ఛార్జ్ షీట్ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. బాసర ట్రిపుల్ ఐటీలో రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన గోడ దూకి లోపల సందర్శించి, అయ్యో ఇంత ఘోరంగా ఉందా ఈ వ్యవస్థ, విద్యార్థుల పరిస్థితి ఇంత దీనంగా ఉందా, నేను అధికారంలో వచ్చిన తర్వాత చక్క పెడతానని చెప్పి చెప్పి ఇప్పుడు అక్కడ దుర్భర పరిస్థితుల్లో ఉన్న ట్రిపుల్ IT Basara కూడా ఏం చేయలేని మీ వైఫల్యాన్ని కూడా చేయించలేని నాయకులకు ఛార్జ్షీట్ ద్వారా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఎస్సీ ఎస్టీ బీసీ గురుకులాలు ఏదో స్టార్ట్ చేసిన వాటికి బిల్డింగ్లు లేక శాంక్షన్ చేపిస్తామని చెప్పి చేపించినటువంటి ముదోల్ నియోజకవర్గ నాయకులకు కూడా ఈ ఛార్జ్షీట్ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఇప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఈ ఛార్జ్షీట్ పైన విలేకరులకు వివరిస్తారు.